రాష్ట్ర విభజన, ఎస్ ప్రతాప్, ఢిల్లీ పెద్దల మెప్పు కోసమే అంటే రాష్ట్ర విభజన కంటే ముందు కేసీఆర్ సోనియా గాంధీ దగ్గరికి పోయి ఆమె వాళ్ళ ఇంట్లో నిలబడ్డ రోజు మీకు మీరు ఎందుకు పోయారో దానికి జవాబు చెప్తారా? అంటే మీరు కూడా ఆమె మన్ననలు పొందడానికి మీరు ఎన్ని ప్రయత్నాలు చేసిర్రు? చేయలేదా? ఆ రోజు మీరు షబ్బాష్ అనిపించుకోవడానికి కేసీఆర్ కుటుంబము సోనియా గాంధీ దగ్గర ప్రయత్నాలు చేయలేదా? చేసారు కదా వాళ్ళు కూడా.
మేధావులకు లెటర్ రాశాడు సార్. మేధావులకు లెటర్ రాశాడు
ఎవరది?
అల్లం నారాయణ.
అల్లం నారాయణ మేధావా? అరే ఏం మాట్లాడతారండి ఆయన? అల్లం నారాయణ మేధావి అంటే ఇక ఆయన ఒక బంట్రోత్ అయిపోయిండు ఆయన కేసీఆర్కి. అల్లం నారాయణ గారు ఎందుకు మీరు మాట జారుతారు, నోరు జారుతారు, ఎందుకు మా లాంటి వాళ్ళతోటి మీరు తిట్టిపించుకుంటారు? మీకు అవసరమా ఈ వయసులో? ప్రశాంతంగా హరే రామ హరే కృష్ణ అనుకుంటా కూసోక ఏమి ఇదంతా మీకు ఇదంతా ఇంత ఇది వెరీ కామెడీ జోక్. అల్లం నారాయణ మేధావి అంటే ఎప్పుడైనా 10 ఏళ్ల కాలంలో ముఖ్యమంత్రి కేసీఆర్ అయిన తర్వాత జర్నలిస్టుల ప్లాట్ల విషయంలో కానీ, జర్నలిస్టుల కుటుంబాల విషయంలో కానీ, జర్నలిస్టులు తెలంగాణ కష్టాలు పడుతున్న జర్నలిస్టుల విషయంలో కానీ గొంతు విప్పని అల్లం నారాయణ మేధావి అని జర్నలిస్టులు ఇంకా అడుగుతున్నారంటే ఇంతకంటే దౌర్భాగ్యంగా ఏమైనా ఉంటుందా అని అంటున్నాను నేను. ఒక జోకర్ అల్లం నారాయణ వదిలేసాడు, ఒక బంట్రోతు వదిలేసాడు అతను గురించి. ఇంకో ప్రశ్న ఎవరన్నా?
సార్, కేటీఆర్ అభ్యంతరం రాజీవ్ గాంధీ విగ్రహం ఆ ప్లేస్లో పెట్టడం అంటే అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం ఉండాల్సిన.
ఎస్, ఏం కేసీఆర్ అయ్యా జాగిరా సెక్రటరియట్ ముందు పెట్టొద్దని నీకే? కేటీఆర్ అయ్యా జాగిరా?
తెలంగాణతో ఏం సంబంధం రాజీవ్ గాంధీకి? ఎందుకు ఆడ పెట్టాల్సిన అవసరం ఉంది? 1200 మంది బలి.
ఆనాడు దేశ ప్రధాని, దేశ ప్రజల కోసం బలిదానమైన నాయకుడు.
ఇప్పటికి చూడండి, విజయవాడ, ఆంధ్రప్రదేశ్ విజయవాడలో మనం చూస్తుంటాము, రాష్ట్ర విభజన తర్వాత ఇందిరాగాంధీ స్టేడియంలో జగన్ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం, ఇందిరాగాంధీ స్టేడియంలో అమరావతి బహిరంగ సభ, ఇది ఇందిరాగాంధీ స్టేడియంలో చంద్రబాబు నాయుడు మీటింగు. చరిత్ర అది, ఇందిరాగాంధీ చరిత్ర, మహాత్మా గాంధీ చరిత్ర, రాహుల్ గాంధీ గారి చరిత్ర, ఆ కుటుంబం చరిత్ర, చరిత్ర అది అంతే.
ఒకటి మీరు రుణమాఫీ చేయలేదు కానీ 22వ తారీఖు రోజు ధర్నాకి పిలుపునిచ్చింది బీఆర్ఎస్.
అది తర్వాత వద్దాం, ఇది ఇంపార్టెంట్ ఇప్పుడు.
సార్ ఇందాక
మీ సీఎం కూడా
సీఎం ఏమి ఆగా
ముఖ్యమంత్రి
మీ సీఎం కూడా పిల్లలందరినీ ముందు పెట్టుకొని ఇట్లాంటి మాటలు మాట్లాడేది మీ పుట్టుక, మీ పెంపకం అనేది అది చూపిస్తుంది.
లేలే కరెక్టు. వాళ్ళు పిల్లలు భావి పౌరులు. ఈ జ్ఞానం కూడా కేటీఆర్కి లేదా? ఇది కూడా అంటే వాళ్ళు, నేను అందుకేమంటే కేటీఆర్ గారు పవర్ పాలిటిక్స్ పోయినాక ఆయన కూడా మైండ్ బ్లాక్ అయిపోయింది.
సార్ ఇందాక.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా పిల్లలు రాజీవ్ గాంధీ గారు, ఇప్పుడు మనం చెప్పమా ఇంట్లో మన చిన్నపిల్లలకి ఏం చెప్తారే, మీ తాత అట్లుండరా, ముత్తాత ఇట్లుండరా, ఎందుకు చెప్తాం ఇవన్నీ? వాళ్ళ అలవాట్లు, వాళ్ళ గుణగణాలు, వాళ్ళ చరిత్ర తెలుసుకొని ఈ పిల్లలు కూడా భవిష్యత్తులో అట్లా కావాలి అని రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? IT technology తీసుకొచ్చిన మహానుభావుడు రాజీవ్ గాంధీ గారు, మీరు మంచిగా చదువుకోండి, వాళ్ళకి చెప్పాలి కదా. మనం చెప్పుకోమా? ఇప్పుడు నువ్వు మీ నాయన కేటీఆర్ వాళ్ళ అయ్య కోసం చెప్పాడా? ఇప్పుడు గొప్పలు నరకడు, నీ అయ్యే చారణ చేస్తే బారణ నరుకుతావు నువ్వు. ఏమో వాళ్ళు బలిదానాలు అయ్యారు, వాళ్ళ గురించి చెప్పకపోవడం ఏంటి? వాళ్ళ బొమ్మలు పెట్టడానికి నువ్వు వద్దన్నా నువ్వేమో నువ్వు తెలంగాణ గడ్డ మీద రాజీవ్ గాంధీ వద్దని నువ్వేమో నువ్వు పెట్టొద్దు విగ్రహాన్ని తీయడానికి నువ్వేమో నువ్వు.